Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది మెడలో ఉన్న తాళిని తెంపాలని చూసిన అలేఖ్య చెంప పగలగొట్టి మరి ఇక సునంద ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ
ఈ రోజైతే సునంద వాళ్ళ ఇంటికి ఇక తన కోడలు శ్రీమంతం అని చెప్పి ఒక ఆవిడ వచ్చి ఇలా బొట్టు పెడుతుంది. అప్పుడే ఇక సునందను, మీ కోడళ్ళు ఎక్కడమ్మా, ఒకసారి రమ్మని చెప్పండి, వాళ్ళకు కూడా ఇలా బొట్టు పెట్టి వెళ్ళిపోతాను, అందరూ తప్పక రండి అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆవిడైతే. అప్పుడే ఇక సునంద అయితే ఆనంది జీవన అందరూ ఒకసారి ఇటు రండమ్మా పిలవగానే ఆనంది జీవన వస్తారు.
అని సునంద
వాళ్ళతో పాటు ఇలా ఇక అలేఖ్య కూడా వస్తుంది. ఇక వీళ్ళ ముగ్గురికి బొట్టు పెడుతుంది. అప్పుడే ఇక ఆనంది అయితే తన తాళి బొట్టు కూడా ఇలా బొట్టు పెట్టుకుంటూ ఉండగా అలేఖ్య, ఏంటక్క తాళికి కూడా బొట్టు పెట్టాలా అని ఇక ఇలా నెమ్మదిగా వచ్చి ఆనందిని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఈ తాళి మన సౌభాగ్యంగా ఉన్నామా లేదా, ఇక మన భర్త బాగుండాలంటే మనం ఈ తాళిని ఇలా పూజించాలమ్మా అని ఇక ఇలా తాళి గురించి గొప్పలు చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఆనందిని, అక్క నాకు ఆ తాళి కావాలి, నాకు ఇవ్వక్క ఆ తాళి, నేను వేసుకుంటాను అని ఇక ఇలా అలేఖ్య అంటూ ఉంటుంది. అది విన్న ఇక ఆనంది అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి అలా అంటున్నావేంటి దివ్య, ఈ తాళి నువ్వు తీసుకొని వేసుకోకూడదమ్మా, ఈ తాళిని నీకు ఇస్తే నా భర్తను నీకు ఇచ్చేసినట్టే, ఇక నువ్వు అలా మాట్లాడకూడదమ్మా అని ఇక ఆనంది అయితే ఇలా దివ్యతో అంటూ ఉంటుంది. ఇక ఇలా దివ్య ఆనంది మాట్లాడుకుంటూ ఉండగా సునంద వింటుంది. ఏంటి రోజు రోజుకి ఈ అలేఖ్య ఇలా ప్రవర్తిస్తుంది, అసలు గతం గుర్తొచ్చిందా, ఇలా గుర్తురానట్టు నటిస్తుందా అని చెప్పి ఇక ఇలా సునంద అయితే చాలా కోపంగా వీళ్ళు మాట్లాడుకునే మాటలు వింటూ ఉంటుంది. ఇక దివ్య అయితే ఆనంది ఎంత చెప్పినా వినదు. అక్క నాకు ఆ తాళి కావాల్సిందే, నా మెడలో వెయ్యక్క, ఆ తాళి వేసుకుంటే నేను చాలా అందంగా కనిపిస్తాను ఇక అని ఇలానే అంటూ ఉంటుంది. అప్పుడే సునంద కోపంగా, ఏంటి దివ్య, ఒక్కసారి మీ అక్క చెప్తే నీకు అర్థం కావట్లేదా, ఆ తాళిని తీసివేయకూడదని చెప్పింది కదా, అర్థం చేసుకోవేంటి అని కోపంగా సునంద అంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే తనకు తెలియదు కదా అత్తయ్య, నేను నెమ్మదిగా చెప్తాను కదా, మీరు కోప్పడకండి అత్తయ్య అని ఇక ఇలా దివ్యను వెనుకేసుకొస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక సునందకు నచ్చ చెప్పినా కూడా దివ్య మాత్రం వినదు.
ఆనంది
నాకు ఆ తాళి కావాలి అక్క, ఆ తాళి నా మెడలో నువ్వు వేస్తేనే ఇక నేను అన్నం తింటాను, నీళ్లు తాగుతాను, లేకుంటే నేను ఇలాగే ఇక ఏడుస్తూ కూర్చుంటాను అని దివ్య అయితే ఆనంది తాళిని పట్టుకొని విడవకుండా అలాగే లాగుతూ ఉంటుంది.
దివ్య
అప్పుడే ఇక కోపంగా సునంద అయితే దివ్య చెంప పగలగొడుతుంది. అసలు నీకు ఈ ఇంట్లో స్థానం ఇవ్వడమే మేము చేసిన తప్పు, ఆనంది నిన్ను ఈ ఇంటికి తీసుకొస్తున్నట్టు మాకు చెప్పకుండా తీసుకొచ్చింది, లేకుంటే అసలు ఈ ఇంటికే నిన్ను రానిచ్చే వాళ్ళం కాదు అని ఇక ఈ రోజైతే సునంద చాలా కోపంగా దివ్య చెంప పగలగొట్టి, పద నువ్వు ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీల్లేదని చెప్పి ఇక ఇలా దివ్యను చెయ్యి పట్టుకొని లాక్కొని తన బ్యాగ్ తీసుకొని వెళ్ళిపో అని బయటకు గెంటేస్తుంది సునంద అయితే ఈరోజు దివ్యను. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటత్తయ్య ఇక తనకు గతం గుర్తులేదు కదా, ఎందుకలా కోప్పడతావు, నెమ్మదిగా చెప్పాలి అని ఇక ఇలా మళ్ళీ తన అత్తయ్యతో అంటూ ఉండగా అప్పుడే ఇక సునంద అయితే ఆనందికి కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి ఆనంది, ఇక పెద్దవాళ్ళు చెప్తే నువ్వు వినిపించుకోవా? ఒక్కసారి ఏదో నేను దివ్యను 2 రోజులు ఉండిపోతుందని రమ్మన్నాను, దాన్నే పట్టుకొని నువ్వు ఇలా దివ్యను తీసుకొచ్చి ఇంట్లో పెట్టి మన కుటుంబంలో ఇలా గొడవలు పెడతావా? అసలు దివ్య ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇక నువ్వు మాకు చెప్పకుండా తీసుకొచ్చి చాలా పెద్ద తప్పు చేశావు నీ చెల్లెలు దివ్యను అని ఇక సునంద అయితే ఈరోజు ఆనందిని కూడా ఇలా గట్టిగా కసురుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే అత్తయ్యకు చాలా కోపం వచ్చింది. ఇక దివ్య నా మెడలో తాళి కావాలంటే ఎవరికైనా కోపం వస్తుంది. ఇక దివ్య కుదురుగా ఉండటం లేదు, అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? అప్పుడు ఇక ఏదైనా చెప్తే వినేది, ఇప్పుడు వినటం కూడా వినిపించుకోవటం లేదు, అసలు మొత్తం మారిపోయింది దివ్య అని ఇక ఆనంది కూడా ఏమీ మాట్లాడకుండా ఇక సునందాను తప్పైంది అత్తయ్య, ఇక దివ్యను మా ఇంటికి పంపించేస్తాను, ఇక్కడుంటే దివ్యతో మనకు చాలా గొడవలు అవుతున్నాయి అని ఇక ఆనంది కూడా ఈరోజు దివ్యను బయటకు గెంటేయగానే సరే దివ్య, ఇప్పుడు నేను శ్రీనుకు కాల్ చేస్తాను, జరిగిన విషయం మొత్తం చెప్తాను, నిన్ను శ్రీను తీసుకెళ్ళిపోతాడు సరేనా, నువ్వు వెళ్ళిపో, ఈ ఇంట్లో ఉండొద్దు దివ్య నువ్వు అని ఇక ఆనంది కూడా అంటూ ఉంటుంది దివ్యను. ఆ మాటలు విన్న ఇక దివ్య జీవన్ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇప్పుడు ఎలా, నాకు గతం గుర్తురాలేదని అందరూ కూడా నన్ను ఇలా మతిలేని దానిలాగా చూస్తున్నారు, కానీ నాకు గతం గుర్తొచ్చింది, నేను కావాలనే ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఈ ఇంట్లో అడుగు పెట్టాను, ఆదిత్య నాకు కావాలి అని నేను ఇప్పుడు ఎలా నిజం చెప్పాలి వీళ్ళకు అని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది దివ్య అయితే. ఇలా సునంద, శశికాంత్, ఆనంది ముగ్గురు కలిసి ఇక దివ్యను బయటకు పంపించాల్సిందే. ఇక దివ్య ఇంట్లో ఉంటే చాలా గొడవలు అవుతున్నాయి, చాలా ప్రమాదం జరుగుతుంది, ఆనంది ఆదిత్యల మధ్య దూరం పెరుగుతుంది. ఇక చివరికి ఇప్పుడు చూశారు కదా, ఆ తాళినే కావాలని కోరుకుంటుంది. ఇక రేపు ఆదిత్యను కూడా ఇలా నిన్ను పెళ్లి చేసుకుంటాను, అక్కతో పాటు నేను కూడా ఆదిత్యకు భార్యగా ఉంటానని ఖచ్చితంగా అంటుంది. ఈ దివ్యకు గతం గుర్తొచ్చినా గతం గుర్తు రాకపోయినా ఈ దివ్య వల్ల మనకు చాలా ఇబ్బంది జరుగుతుంది ఇంట్లో అని ఇక ఈ రోజైతే సునంద శశికాంత్ అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు దివ్య గురించి. ఇక దివ్యనైతే ఇలా సునంద బయటకు గెంటేసి బ్యాగ్తో సహా ఇలా నెట్టేసి శ్రీనుకి కాల్ చేయమని ఆనందికి చెప్తుంది. ఇక ఆనంది కూడా అత్తయ్య మామయ్యలు కూడా చాలా గొడవ పడుతున్నారు, దివ్య వల్ల ఈ కుటుంబంలో చాలా ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి, ఇలా చెప్తే విని నెమ్మదిగా ఉంటుందనుకున్నాను, కానీ ఇలా చేస్తుందని నాకేం తెలుసు, ఇక నేను మళ్ళీ దివ్యను అమ్మ నాన్నల ఇంటి దగ్గరనే ఉంచుతానని చెప్పి ఇలా ఆనంది అయితే శ్రీనుకి కాల్ చేస్తుంది. శ్రీను వెంటనే నువ్వు వచ్చి దివ్యను తోలుకపో, దివ్య వల్ల ఇక్కడ చాలా గొడవలు జరుగుతున్నాయి. ఈ రోజు అసలు దివ్య ఏం చేసిందో తెలుసా? ఇలా నా తాళిని కావాలని ఇలా నా తాళిని లాగుతుంది. అప్పుడే అత్తయ్య చూసి దివ్య చెంప పగలగొట్టి దివ్యను బయటకు గెంటేసింది. ఇప్పుడు దివ్య ఇక్కడే ఉంటానని ఇలా బయట కూర్చొని ఏడుస్తుంది. కానీ అత్తయ్య మామయ్య దివ్యను ఇంట్లోకి రానివ్వటం లేదు. అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు సీను, వెంటనే నువ్వు వచ్చి దివ్యను తోలుకపో, ఇక అమ్మా నాన్నలకు కూడా ఈ విషయం చెప్పు అని ఇక ఆనంది అయితే శ్రీనుకి కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక శ్రీను అయితే అవునా, ఇక ఈ చిలకమ్మ వల్ల అమ్మాడి జీవితం నాశనం అయిపోతుందా, ఇక ఎలాగైనా ఇప్పుడే వెళ్ళి నేను ఈ చిలకమ్మని తోలుకొచ్చేస్తాను అని ఇక శ్రీను అయితే వెంటనే ఇక ఈ విషయం పద్మమ్మ సింహాద్రికి చెప్పి నేను ఇప్పుడే వెళ్ళి ఇక ఇలా బయట ఉన్న చిలకమ్మని ఇక్కడికి తీసుకొస్తాను, ఇక ఇంత పని చేస్తుంది చిలకమ్మ, మొత్తం మారిపోయింది, అప్పట్లాగా లేదు, మనం చెప్తే వినటం లేదు, ఇక తను ఏదనుకుంటే అది చేస్తుంది అని ఇక శ్రీను అయితే ఈరోజు సునంద ఇంటికి వచ్చి ఇలా ఇక చిలకమ్మ పద మన ఇంటికి వెళ్ళిపోదాం, నీ వల్ల ఇంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయి, ఇక అమ్మాడి చాలా బాధపడవలసి వస్తుంది, ఇక అమ్మాడి మధ్య ఆదిత్య బాబు మధ్య దూరం పెరుగుతుంది, నువ్వు ఈరోజు ఇలా తాళిని కోరుకుంటావా, మీ అక్క తాళిని నీకు ఎలా ఇస్తుంది, అలా తాళిని తీయకూడదని నీకు తెలియదా, నువ్వు ఆడపిల్లవే కదా, తాళి విలువేంటో నీకు తెలియదా, అసలు నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, నీకు గతం గుర్తు రాలేదు, తెలివి లేదనుకుంటే నువ్వు ఎవరు చెప్పినా వినటం లేదు. అప్పుడు ఇక బయటకు వెళ్దామంటే ఐస్ క్రీమ్ తినడానికి చాలా హుషారుగా నాతో పాటు వచ్చేదానివి, కానీ ఇప్పుడు అలా కాదు, ఇక్కడే ఉంటానని నువ్వు ఇలా మారం చేస్తున్నావు, మీ అక్క దగ్గరే ఉంటానని, కానీ మీ అక్కకు నీ వల్ల మంచి జరుగుతుందంటే అది లేదు, ఇక నువ్వేం చేస్తున్నావో నీకే అర్థం కావట్లేదు. అసలు ఎందుకు చిలకమ్మ నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు, నీ ప్రాణాలను కాపాడిన మీ అక్క జీవితంలో చిచ్చులు పెట్టాలని నువ్వు ఇంట్లో అడుగు పెట్టావా, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావో ఎవ్వరికీ అర్థం కావట్లేదని చెప్పి శ్రీను అయితే పద చిలకమ్మ నాతో పాటు అనిక ఇలా బ్రతిమాలుతూ ఉంటాడు దివ్యనైతే. అయినా కూడా దివ్య అయితే లేదు, నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే బయటనే కూర్చొని ఉంటాను, ఆదిత్య గారు వచ్చేదాకా బావగారు నన్ను ఇంట్లోకి తీసుకెళ్తాడు, బావగారు వచ్చేదాకా నేను ఇక్కడే కూర్చుంటానని ఇలా మొండి పట్టు పడుతుంది. అప్పుడే సునంద, శశికాంత్, ఆనంది, శ్రీను అందరూ కూడా దివ్యను చాలా తిడుతూ ఉంటారు. ఏంటి ఈ దివ్య ప్రవర్తన చూస్తే ఆదిత్యను దక్కించుకునేలా ఉంది, అసలు ఎలా అండి, మనం ఇప్పుడు ఏం చేయాలి, గతం గుర్తు రాకపోయినా ఈ దివ్యతో మనకు చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి, ఒకవేళ నిజంగానే గతం గుర్తొస్తే తనే అలేఖ్యని తెలిస్తే ఇక ఆదిత్యను ఖచ్చితంగా వదులుకోదు, ఎలాగైనా ఈ దివ్యను మనం దూరంగా పంపించేయాలండి, లేకుంటే దివ్యకు త్వరలోనే పెళ్ళైనా చేయాలి, ఈ రెండిట్లో మనం ఏదో ఒకటి చేస్తేనే మన ఆది ఆనంది జీవితాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము, లేకుంటే మన చేతులారా మనమే మన కొడుకు కోడల్ని విడదీసినట్టు అవుతుంది. ఇక ఆనంది ఇదంతా తెలియక తీసుకొచ్చి ఇలా దివ్యను ఇంట్లో పెట్టి ఇక తనకే ప్రాబ్లమ్స్ తెచ్చుకుంది అనిక ఈ రోజైతే ఆనంది దివ్యను ఇంటికి తీసుకొచ్చినందుకు ఇక సునంద శశికాంత్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. తనంతట తానే ఇలా ప్రాబ్లమ్స్ని కొని తెచ్చుకుంది ఆనంది. ఇక తను తన సొంత చెల్లెల్లాగా చూసుకుంటుంది దివ్యను. కానీ ఆ దివ్య వల్లనే తన జీవితం నాశనమైపోతుందని తెలుసుకోలేని అమాయకురాలు ఆనంది అని చెప్పి ఆనంది జీవితాన్ని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు శశికాంత్ సునంద అయితే. ఇక ఇంతలోనే ఆదిత్య కూడా ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు. ఏంటి గొడవ, ఏమైందమ్మా, దివ్య బయట ఉందేంటి బ్యాగ్తో సహా అని ఇక ఆదిత్య అయితే సునందను అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే ఏమైందో ఒక్కసారి ఆ దివ్యనే అడుగురా, దివ్య ఈరోజు ఏం చేసిందో తెలుసా, నిన్న నీ పక్కన కూర్చొని డిన్నర్ చేసింది, ఇక సరేలే అని వదిలేశాను, కానీ ఈరోజు ఇలా ఇక వైనానికని బొట్టు పెట్టడానికి మన ఇంటికి పొరుగింటి వాళ్ళు వచ్చారు. అప్పుడే ఇక తాళికి బొట్టు పెట్టుకుంటూ ఉండగా ఆనంది తాళిని చూసి ఆ తాళి నాకు కావాలని ఇలా మొండి పట్టు పట్టి ఆ తాళిని లాగేస్తుందిరా, ఆ తాళిని లాగేస్తే ఇక నువ్వు కూడా తన సొంతమవుతావు. ఆ విషయం తనకు చెప్పినా కూడా అర్థం కావట్లేదు. ఎంత చెప్పినా కూడా ఆనంది దగ్గర ఉన్న తాళి కావాలని దివ్య అలా కూర్చొని మొండి పట్టు పట్టిందిరా. అప్పుడే నేను దివ్య చెంప పగలగొట్టి దివ్యను బయటకు గెంటేశానురా బ్యాగ్తో సహా అని ఇక సునంద అయితే ఈరోజు ఆదిత్యతో అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆదిత్య కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి దివ్యకి ఇప్పుడు తాళి మీద పడిందేంటి, అసలు ఈ దివ్య గతం గుర్తుండేలా చేస్తుందా, గుర్తు లేకుండా చేస్తుందా, ఏం అర్థం కావట్లేదు. ఇక తనకు తెలివి లేదు, గుర్తు లేదంటే చెప్పింది వినాలి, అలా కూడా వినటం లేదు. అంటే ఈ దివ్యకు గతం గుర్తొచ్చింది. అలేఖ్యే కావాలని నన్ను దక్కించుకోవడం కోసం ఆనందిని నన్ను ఇలా ఫూల్ను చేసి మాతో ఆడుకుంటుందా అని ఇక ఈ రోజైతే ఆదిత్య తన మనసులో అనుకుంటాడు. ఎందుకైనా ఇక అమ్మ తీసుకున్న నిర్ణయం బాగుంది, ఇక ఈ దివ్యను బయటకు పంపించేయడమే మంచిది, బయటకు లేదా ఎవరికి కనిపించకుండా ఎక్కడికైనా పంపించాలి, లేకుంటే ఇక ఈ దివ్యకు త్వరగా పెళ్లి చేస్తేనే నేను ఆనంది సుఖంగా ఉంటాము, హ్యాపీగా ఉంటామని ఆదిత్య తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే అలేఖ్య అయితే చూడండి బావగారు, నేను తాళిని అడిగితే ఇవ్వకుండా నన్ను ఈరోజు ఇలా అత్తయ్య గారు కొట్టి బయటకు నెట్టేశారు, అత్తయ్యకు ఎందుకో నేనంటే అంత కోపం, నేను ఏ పాపం చేశాను అని ఇక ఇలా అలేఖ్య అయితే ఆదిత్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే నువ్వు చేసింది తప్పు దివ్య, చేసింది తప్పని చెప్పినా కూడా నువ్వు అర్థం చేసుకోకుండా మళ్ళీ అదే తప్పును చేస్తే కోపం రాదా అని ఇక ఇలా ఆదిత్య అయితే ఇలా అలేఖ్యతో అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న అలేఖ్య అయితే ఏంటి బావగారు కూడా ఆనంది వైపు సునంద అత్తయ్య వైపే మాట్లాడుతున్నాడు, అంటే నేనంటే ఇష్టం లేదా, నేనంటే ఇష్టం లేకపోయినా నేను ఇంట్లో ఉండి ఎలాగైనా నీ మనసులో నేను స్థానం మళ్ళీ సంపాదించుకొని ఇంటి కోడల్ని కావాలి, ఈ
ఈ కోట్లకు వారసురాల్ని కావాలి,
ఈ ఇంటికి పెద్ద కోడల్ని ఎప్పటికైనా నేనే కావాలి. జీవన నేను కలిసి ఈ ఇంటిని నాశనం చేస్తాను, మేము అనుకున్నది సాధించేదాకా ఇక మేము ఇలాగే చేస్తామని తన మనసులో అనుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే శ్రీను వచ్చావు కదా, మళ్ళీ తీసుకెళ్లి దివ్యను ఆంటీ వాళ్ళ ఇంట్లోనే వదిలేసాయి, ఇక అక్కడైతేనే హ్యాపీగా ఉంటుంది, ఇక్కడ దివ్య ఉండడం వల్ల అందరికీ చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి అని ఇక ఆదిత్య కూడా ఇలా శ్రీనుని చిలకమ్మని తీసుకెళ్ళమని చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అలేఖ్య అయితే లేదు బావగారు, నేను ఇక్కడే ఉంటాను, ఇక నాకు ఆ తాళి అవసరం లేదు, కానీ నువ్వు నాకు కావాలి, నువ్వు నా పక్కన ఉండాలి బావగారు, నువ్వు లేకపోతే నాకు భయం వేసిందని చెప్పి ఇలా ఆదిత్యను గట్టిగా హగ్ చేసుకుంటుంది. అది చూసిన అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదంతా కావాలనే అలేఖ్య చెయ్యాలనే చేస్తుందని అందరికీ అర్థమైపోతుంది, ఆనందికి శ్రీనుకు తప్ప. ఇక వీళ్ళైతే ఏంటి చిలకమ్మ ఇలా మెంటల్ దానిలాగా ప్రవర్తిస్తుంది అని ఇక శ్రీను అయితే లే చిలకమ్మ, అలా మీ బావని హగ్ చేసుకోకూడదు అని ఇక ఇలా చిలకమ్మను పక్కకు నెడుతూ ఉంటాడు. అయినా కూడా మళ్ళీ ఇక అలేఖ్య అయితే ఆదిత్యనే హగ్ చేసుకుంటుంది. ఇక ఆదిత్యకైతే ఇక నన్ను కావాలనే ఇలా చేస్తుందని అర్థమై ఇక లోపలికి చాలా బాధపడుతూ ఇక నువ్వు ఇక నుండి వెళ్ళిపో దివ్య అని ఇక అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఇక అలేఖ్య అయితే చాలా ఏడుస్తూ అందరు కలిసి నన్ను ఇలా ఇంట్లో నుంచి గెంటేస్తారా, నా జీవితాన్ని ఇలా నాశనం చేస్తారా, ఈ రోజు నేను ఇలా అయిపోయాను, ఇక మీ అమ్మ వల్ల నాకు యాక్సిడెంట్ జరిగి చాలా ప్రమాదానికి గురై చివరికి నా బ్రతికి ఇలా అయింది, ఇక నిన్ను మీ అమ్మని వదిలిపెట్టను అని ఇక ఇలా శ్రీనుతో పాటు ఈరోజు చాలా బాధపడుతూ వీళ్ళ కుటుంబం మీద పగ తలుచుకొని ఇక దివ్య అయితే వెళ్ళిపోతుంది.
నీ వల్ల
ఇక అప్పుడే శ్రీను అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి చిలకమ్మ నువ్వు ఇలా చేస్తున్నావు, ఎందుకు మీ బావగారిని అలా హక్ చేసుకున్నావు, అలా చెయ్యకూడదు కదా తప్పు అని ఇక శ్రీను అయితే ఇలా నీతులు చెప్తూ ఉంటాడు చిలకమ్మకైతే. ఇంటికి వెళ్ళాక అవన్నీ విషయాలు ఇక పద్మమ్మ సింహాద్రితో శ్రీను చెప్తాడు. ఇక ఈ దివ్య వల్ల మా కూతురుకు ఇబ్బంది జరుగుతుంది, ఎలాగైనా ఈ దివ్యకు త్వరగా గతం గుర్తొస్తే వాళ్ళ పుట్టింటి వాళ్లకు అప్పగించేస్తే పనైపోతుంది అనిక వాళ్ళైతే దివ్యకు గతం గుర్తు రావడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ గతం గుర్తొచ్చిందనే విషయం జీవనకు అలేఖ్యకు తప్ప ఎవ్వరికీ తెలియదు. ఇక శ్రీను అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, ఇప్పుడు అమ్మాడి జీవితం బాగుపడాలంటే ఇక దివ్యకు పెళ్ళైనా చేయాలి, లేకుంటే వాళ్ళ పుట్టింటికైనా పంపించాలని సునంద మేడం గారు అన్నారు కదా, ఇక తనకు గతం గుర్తు రాలేదు కాబట్టి తన పుట్టింటికి పంపించలేము, కానీ నేను ఇక చిలకమ్మని పెళ్లి చేసుకుంటే అమ్మాడి జీవితం సంతోషంగా ఉంటుంది కదా, ఇక అమ్మాడి ఆదిత్య ఇద్దరు కూడా హ్యాపీగా ఉంటారు, ఇక నేను ఈ నిర్ణయం తీసుకోవాలి అని ఇక శ్రీను అయితే తన మనసులో అనుకుంటూ వెంటనే ఈ విషయం అత్తయ్యకు మామయ్యకు సునంద మేడానికి శశికాంత్కు చెప్పాలి. ఇక వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో ఇక వాళ్ళ ఆలోచనలను బట్టి నేను చిలకమ్మని పెళ్లి చేసుకుంటే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయని శ్రీను ఇలా నిర్ణయం తీసుకుంటాడు. ముందుగా ఈ విషయం సునందమ్మకు చెప్పాలని సునంద ఇంటికి వచ్చి శ్రీను అయితే ఇలా ఇక చెప్తూ ఉంటాడు. నేను ఇక దివ్యను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఇక మా అమ్మాడి సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను మేడం. ఇక ఇలా దివ్య ప్రవర్తన చూస్తే నాకు చాలా భయం వేస్తుంది. ఇలాగే దివ్యను వదిలేస్తే చివరికి ఆదిత్య బాబుని దక్కించుకునేలా ఉంది. కాబట్టి తనను పెళ్లి చేసుకుని తన మెడలో తాళిబొట్టును వేస్తే తను అలా పడుంటుంది. ఇక ఇలా ఆదిత్య జీవితంలోకి రావాలనుకోదు అని ఇక శ్రీను అయితే ఇలా అంటూ ఉంటాడు సునందతో. ఆ మాటలు విన్న సునంద శశికాంత్ అయితే శ్రీను తీసుకున్న నిర్ణయానికి శభాష్ అంటారు. ఇక నువ్వు మంచి ఆలోచన చేశావు శ్రీను, ఇక మాకు అలాగే ఉంది, కానీ నువ్వు ఒప్పుకుంటావా లేదని మాకు కొంచెం భయంగా ఉంది. తనకు గతం గుర్తొస్తే తన కన్న వాళ్లకు అప్పగించేస్తే పనైపోవు, కానీ గుర్తు రాలేదు కాబట్టి తనను అలా ఒంటరిగా వదిలేయలేము కదా, అందుకే నువ్వు పెళ్లి చేసుకుంటే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయని శశికాంత్ కూడా ఇలా అంటూ ఉంటాడు. ఇక ఈ విధంగానైతే శ్రీనుని పెళ్లి కొడుకును చేసి ఇక దివ్యకు చెప్పకుండానే సడన్లా సర్ప్రైజ్ ఇవ్వాలి, ఇక దివ్య మెడలో నువ్వు తాళి కట్టాలి అని ఇక సునందమ్మ శశికాంత్ ఇలా ఇక పద్మమ్మ సింహాద్రి అయితే శ్రీనుకు దివ్యకు పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంటారు. ఇక ఆ విషయం ముందుగానే తెలుసుకున్న ఇక అలెక్కైతే షాక్ అవుతుంది. ఇక ఇప్పుడు ఇంకా నేను నిజం చెప్పకపోతే ఈ శ్రీనుగాడితో నా పెళ్లి చేస్తారని, ఈ రోజైతే ఇక దివ్య నాకు గతం గుర్తొచ్చింది, నేను అలెక్యను ఇక ఆదిత్య ప్రేమించే అలేఖ్య నేనే, ఇక నేను ఆదిని దక్కించుకోవడం కోసమే ఇన్నాళ్ళు ఇంత ప్రయత్నాలు చేస్తున్నాను, కావాలని నేను ఆ ఇంట్లోకి వెళ్ళాననే విషయం ఈ రోజైతే సునందకు, శశికాంత్కు, పద్మమ్మ సింహాద్రికి, శ్రీనుకు అందరికి కూడా నిజం చెప్పేస్తుంది ఈ రోజైతే అలేఖ్య. ఆ మాటలు విని వాళ్ళు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక శ్రీను అయితే లేదు చిలకమ్మ, నీ వల్ల అమ్మాడి జీవితం నాశనం కాకూడదు, నువ్వు ఒకప్పుడు ఆదిత్య బాబును ప్రేమించుండొచ్చు, కానీ ఇప్పుడు ఆదిత్యకు అమ్మాడి అంటే చాలా ఇష్టం, వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలి, మనిద్దరం పెళ్లి చేసుకుందాం, ఆదిత్యను మర్చిపో చిలకమ్మ అని ఇక శ్రీను అయితే ఇలా
దివ్యను బ్రతిమాలుతూ ఉంటాడు. అయినా కూడా దివ్య అయితే లేదు,
నేను అక్క నుండి ఇక్కడి దాకా మా కన్న వాళ్ళను వదిలేసి ఇన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఆదిత్య కోసం వెయిట్ చేశాను. ఇక ఆదిత్య నన్ను మోసం చేసి ఆనందిని పెళ్లి చేసుకున్నాడు. అయినా కూడా ఆదిత్యకు ఆనందికి మధ్య శోభనం జరగలేదని తెలుసుకున్నాను. ఇంకా నేను ఆదిత్య మనసులో ఉన్నానని నిజం నేను తెలుసుకున్నాను. ఇప్పుడు నేను ఆదిత్యను ఎందుకు వదులుకుంటాను? ఆనంది జీవితం ఏమైపోయినా సరే నా ప్రాణాలను ఆనంది అక్క కాపాడొచ్చు, కానీ ఇక ఇప్పుడు నా ప్రాణానికి ప్రాణమైన నా ఆదిత్యను నేను
వదులుకోలేనని చెప్పి
ఇలా అలేఖ్య అయితే తనకు గతం గుర్తొచ్చిందని తన మొత్తం కూడా తన గురించి చెప్తూ ఉంటుంది అందరికీ. ఇక ఇప్పుడు పద్మమ్మ సింహాద్రి అయితే ఇలా అలేఖ్య వల్ల నా కూతురు జీవితం ఇలా అయిపోయిందా, ఎంతో ప్రేమగా చూసుకున్నాము నా కూతురు కంటే ఎక్కువ, కానీ తనే ఈరోజు నా కూతురు జీవితాన్ని ఇలా చేయబోతుంది, చెప్పినా వినకుండా ఇక నా అల్లుడు గారినే కోరుకుంటుందని చెప్పి వాళ్ళు కూడా ఇలా అలేఖ్య గురించి నిజం తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక శ్రీను అయితే ఎలాగైనా ఈ దివ్య మనసు మార్చాలి, ఇక ఆదిత్యకు ఇప్పుడు దివ్య అంటే ఇష్టం లేదు, అలేఖ్య దివ్య అంటే ఇష్టం లేదు, కాబట్టి ఈ దివ్య మనసు మార్చి ఎలాగైనా దివ్యను ఇక ఆదిత్య బాబుకు దూరం చేసి దివ్యను నేను పెళ్లి చేసుకోవాలని శ్రీను ప్రయత్నిస్తూ ఉంటాడు. చూద్దాం మరి ఇక అలేఖ్య ఇక ఆదిత్యను మర్చిపోయి చివరికి శ్రీనును పెళ్లి చేసుకుంటుందా? మరి ఇక ఏం చేయబోతుంది దివ్య అనేది చూడాలి మరి. ఇక అలేఖ్య దివ్య, దివ్య అలేఖ్య అని నిజం తెలుసుకున్న ఆనంది కూడా షాక్లో ఉంటుంది. నా తాలిబొట్టును నా భర్తను తను దక్కించుకోవాలనుకుంటుందా అని ఇక తాలిబొట్టును చూసుకుంటూ షాక్ అయ్యి ఇలా షాక్లో ఉంటుంది ఆనంది అయితే ఈరోజు. ఇక సునంద అయితే ఆనందితో ఇలా అంటూ ఉంటుంది, నీకు న్యాయం జరిగేటట్టు నేను చేస్తానమ్మా, నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను, నా కొడుకు ప్రాణాలను కాపాడి నా కొడుకు పునర్జన్మనిచ్చావు, నీ మేలును మేము ఈ జన్మకు మర్చిపోలేమమ్మా, నువ్వేం బాధపడకమ్మా అని ఇక సునంద శశికాంత్ అయితే ఆనందిని ఓదారుస్తూ ఉంటారు. మరిక ఇప్పుడు ఆనంది ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది తన చెల్లెలు దివ్య గురించి? ఇక అలేఖ్య దివ్య ఒక్కరా అని తెలిసిన తర్వాత ఆనంది ఎలా రియాక్ట్ అవ్వబోతుంది అనేది చూడాలి.
ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.